హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మంచి చట్నీ అయితే చేసేసుకుందాం. అది కూడా బీరకాయ చెక్కుతో, బీరకాయ తొక్కుతో అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ అంటే చూసేద్దాం. చెక్కే కదా ఏం బాగుంటుంది అనుకోకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ముందుగా మీరు ఎన్ని బీరకాయలు తీసుకున్నారో అన్నిటిని కూడా శుభ్రంగా వాష్ అయితే చేసుకొని అండ్ అటు ఇటు ఉన్న తొడిమలు అయితే తీసేసుకొని పైన ఉన్న చెక్కునైతే నీట్గా తీసి పక్కన పెట్టేసుకోండి. చెక్కు కూడా మరీ ముదిరిపోయింది అయితే బాగుండదు, కొంచెం లేత బీరకాయలకైతే బాగుంటుంది అనమాట. ఈ చెక్క అంతా ఇలా తీసేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా చెక్కును శుభ్రంగా వాష్ చేసేసుకొని అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు మూడు స్పూన్ల దాకా పల్లీలు అయితే వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా వేపుకోవాలి, మాడిపోకుండా అండ్ పచ్చివాసన రాకుండా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వీటిని ఇంకొక కప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి మనము ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకుందాము. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు యాడ్ చేసేసుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మీడియం ఫ్లేమ్ మీదనే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట జీలకర్ర ధనియాలు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు పక్కన శుభ్రం చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాం. అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటేనే మనకు ఈవెన్గా అయితే ఫ్రై అయిపోతుంది అనమాట. అండ్ ఫ్రై అయినప్పుడు మనకు కలర్ కూడా కొంచెం అయితే చేంజ్ అవుతుంది ఇది బీరకాయ తొక్కు అనేది. అందుకోసమే కొంచెం చిన్నగా కట్ చేసుకుంటేనే మనకు తొందరగా కూడా ఫ్రై అవుతుంది. ఇలా అంతా కూడా ముక్కలంతా బాగా వేసుకున్న తర్వాత బీరకాయ చెక్కును ఒకసారి అంతా కలిపేసుకోవాలి, మీదకి కిందికి అంతా కూడా బాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీదనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఫ్రై అయిపోయింది అన్నప్పుడు కొద్దిగా క్వాంటిటీ అయితే తగ్గుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా మీదకి కిందకి అంతా కలిపేసుకున్న తర్వాత రెండు మూడు మీడియం సైజు టొమాటోలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ టొమాటో ముక్కలు కూడా ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుందాము. టొమాటో ముక్కలు వేసిన తర్వాత ఈ టొమాటో వాటర్తోనే మనకు ఇంకొంచెం మెత్తగా అయితే మెత్తబడుతుంది అనమాట ఈ చెక్క అనేది. సో అంతవరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి అండ్ పూర్తిగా మెత్తబడాలి. అప్పుడే మనకు చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా చింతపండు యాడ్ చేసేసుకుందాం. అండ్ అలాగే పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి క్వాంటిటీ తగ్గిపోయింది కదా అండ్ కలర్ కూడా బాగా చేంజ్ అయింది తొక్కు అనేది. ఇప్పుడు బాగా ఫ్రై అయిందని మనకు అర్థం అనమాట.
ఒకసారి టొమాటోని గుజ్జి చూసినట్టయితే చూడండి మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు చల్లారి పెట్టేసుకుందాం దీన్ని స్టవ్ కట్టేసుకొని. తర్వాత ఫస్ట్ అయితే ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ సాల్ట్ కూడా వేసుకొని కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకుందాం. మిక్సీ చేసుకున్న తర్వాత అదే మిక్సీ అదే పల్లీల పౌడర్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త బరక బరకగానే ఈ చట్నీని అయితే తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకొని ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకుందాము. జీలకర్ర కూడా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న ఒక పది వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుందాం. అలాగే చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. దాంతోపాటు కరివేపాకు, దాంతోపాటు మీరు తినగలిగితే కాస్త ఇంగువ అయితే వేసుకోండి, లేదంటే ఇంగువని స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కు చట్నీని అయితే దీంట్లోకి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కూడా ఇది లో ఫ్లేమ్ మీదనే మొత్తం అంతా కూడా మనము కలిపేసుకోవాలి. నీట్గా అంతా కూడా మీదకి కిందకి అడుగు పట్టేయకుండా నీట్గా అంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. అంత ఒకసారి తాలింపు చట్నీ అంతా బాగా కలిసేలాగా అంతా కలిపేసుకున్నాక ఇంకేముంది, ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలా. చక్కగా మనము సర్వింగ్ బౌల్కి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని రోటీలో కానీ రైస్లో కానీ చక్కగా తినేయడమే. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.